Praise lord. ప్రార్థనా టీవీ ప్రేక్షకులందరికీ కూడా ట్రినిటీ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ తరపున సిలువ ప్రేమ అనే ఈ కార్యక్రమంకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మరి ఈ సమయంలో మా తల్లిగారైన Karmoji Shanthamma గారు తన యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నారు. మరి కుటుంబ సమేతంగా విని దైవ ఆశీర్వాదాలు పొందాలని ఆశపడుతున్నాము.
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రార్థనా టీవీ ద్వారా దేవుని యొక్క సంకల్పం చొప్పున దేవుని యొక్క మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాం. ప్రతి గురువారం ఏడున్నరకి మీ ముందుకు వస్తున్నాం. మొట్టమొదటగా నా జీవిత సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ సాక్ష్యాన్ని వినడానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ సాక్ష్యం ద్వారా అనేకులు రక్షణ మారుమనసు పొందాలని ఆశపడుతున్నాం. విన్నటువంటి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన జీవితాల్ని మన పరలోకపు తండ్రి వెల ఇచ్చి కొనుక్కున్నాడు. ఆయనతో పాటు యుగయుగాలు జీవించాలని ఆశతో మనల్ని వెల ఇచ్చి కొనుక్కున్నాడు. దేవుడు చేసినటువంటి ఈ సాక్ష్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. పది సంవత్సరాల క్రితం మేము హిందూ కుటుంబంలో పుట్టాము. మేము ఐదుగురు, మా తల్లిదండ్రులకు ఐదుగురు బిడ్డలము. అందులో రెండో దాన్ని నేను. అయితే బాగా మా నాన్నగారు మా అమ్మగారు మంచిగా మరి బ్రతికి మరి చాలా ఆస్తితో బ్రతికినటువంటి వాళ్ళు. మరి కొన్ని రోజులకి చితికిపోయాం మేము. బాగా చితికిపోయిన తర్వాత మరి పరిస్థితులన్నీ మారిపోయాయి. మారిపోయిన తర్వాత మన జీవితంలో పది సంవత్సరాలప్పుడు మరి చిన్నప్పుడే పది సంవత్సరాలకి నేను పాపిని, నువ్వు పాపివి, నువ్వు పాపివి అని నా హృదయంలో వినపడుతుండేది. మా అమ్మగారిని వెళ్ళి అడిగితే నువ్వు పాపం చేయటం ఏంటమ్మా అనేసి ఆవిడంటే లక్ష్యపెట్టలేదు. అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది ఆ వయసులో. ఆలోచన ఏంటంటే దేవుడు నాతో మాట్లాడాలని ఆలోచన నాకు వచ్చింది. దేవుడు మాట్లాడాలంటే మరి మనిషి మాట్లాడుతున్నాడు కాబట్టి దేవుడు మాట్లాడతాడని ఒక ఆలోచన వచ్చింది. అలాగే మరి అప్పటి నుంచి నేను బాగా విగ్రహారాధన చేయడం మొదలుపెట్టాను. చిన్నప్పటి నుంచే అనేకమైనటువంటి పూజలు చేయడం, విగ్రహారాధన చేయడం ఇలా చేస్తూ ఉండేదాన్ని. మరి ఈ సమయంలో మరి పదిహేను సంవత్సరాలు నాకు వచ్చినాయి. ఈ పదిహేను సంవత్సరాల వయసులో నాకు మ్యారేజ్ అవ్వడం, నేను మరలా ఈ విశాఖపట్నం వచ్చేసిన తర్వాత నాకు ఐదుగురు బిడ్డలు పుట్టారు, ఇద్దరు చనిపోయారు. మరి ముగ్గురు బిడ్డలతో చిన్ననాటి నుంచి మరి మరి ఆ బిడ్డలను పెంచుకుంటున్నాను. ఆ తర్వాత మా వారు డాక్ యార్డ్లో, స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తుండేవారు. ఆ కాంట్రాక్ట్ వర్క్ చేస్తూ చాలా డబ్బు సంపాదించారు. చాలా డబ్బు సంపాదించి మరి బంగారం డబ్బు కూడా సంపాదించారు. అలాగ మేము ఐశ్వర్యంతో మరి తొలతూగుతుండేవారు. ఆ దినాల్లో మరి మా వారికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ యాక్సిడెంట్లో మరి తాగమని చెప్పారు డా డాక్టర్స్. అలా తాగడం వల్ల ఏం చేశారు, ఉన్న బంగారం డబ్బు అంతా కూడా మొత్తం అంతా కూడా అయిపోయింది. అయితే నేనేం చేసేదానంటే, ఇంకా నా దేవుడు నాతో మాట్లాడాలన్న ఆశతో ఇంకా ఎక్కువ పూజలు చేస్తూ మరి శివాలయం మెట్లన్నీ కడిగి ఒంటికాల మీద గంటన్నర పూజ చేస్తూ అలాగనే నాతో మాట్లాడమని ఒకే విషయం నేను మాట్లాడమని అడుగుతుండేదాన్ని నా పూజలన్నీ. అలాగే డబ్బు బంగారం ఉన్నప్పుడు మరి డెబ్బై తులాల బంగారం, డబ్బులు కట్టలు అన్నీ కూడా దేవుడి మూలన పెట్టి ఇవి తీసుకొని నాతో మాట్లాడమని అడిగాను. కొన్ని రోజులకి మా వారు తాగడం, ఆ డబ్బు అంతా అయిపోయింది. ఇంకేమీ లేని తిండి లేని పరిస్థితుల్లోకి మేము వచ్చేసాము. ఆ వచ్చేసిన ఆ సమయంలో నాకు మరి క్యాన్సర్ వచ్చేసింది. క్యాన్సర్ వచ్చిన తర్వాత చనిపోతావని డాక్టర్స్ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత మేము అనుకోకుండా గోపాలపట్నం ఉండేవారు. అక్కడ నుంచి అరకు వ్యాలీ ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ పక్కనే మేము దిగాము. దిగిన తర్వాత ఆవిడ యేసుప్రభు వారిని చెప్తే, మీ దేవుడు మీకే గొప్ప, మా దేవుడు మాకు గొప్ప, మీరు చెప్పొద్దని నేను అన్నాను. అన్న తర్వాత పిల్లలు, వారి పిల్లలు మా పిల్లల్ని సండే స్కూల్కి తీసుకెళ్ళి ఆ పిల్లలు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడు అని పిల్లలు చెప్పారు. చెప్పినప్పుడు నేను కొడదాం అనుకున్నాను, కానీ లెగలేక నేను మరి కొట్టలేకపోయాను. ఆ తర్వాత ఒక ఆలోచన వచ్చింది, ఈ విషయానికే నేను ఎందుకు వాళ్ళని కొట్టాలి అనేసి నేను ఆశ అని వదిలేశాను. వదిలేసిన తర్వాత బైబిల్ తీసుకొచ్చి నా ముందును పెట్టారు. మరి నేను హిందూ కుటుంబంలో ఉంటుండగా భగవద్గీత, రామాయణం, విష్ణు పురాణం, శివ పురాణాలు ఇవన్నీ చదువుతూ ఉండేదాన్ని, అనేకులకు వినిపిస్తూ ఉండేదాన్ని. అయితే ఈ బైబిల్ చదివేసి అవతల పారేస్తాను నేను అనుకున్నాను. ఆ సమయంలో బైబిల్ తీసి నేను యోహాను సువార్త తీసి చదువుతున్నాను. మరి యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనంలో ఈయన నోటి మాట ద్వారా కూడా ఏ పాపం చేయలేదని ఆ మాట నన్ను పట్టుకుంది. ఆ మాట ద్వారా నేను చాలా ఏడ్చాను. చాలా ఏడ్చిన తర్వాత ఆ పక్కనున్న సహోదరి చర్చి ఇక్కడేనండి వస్తారా అని అడిగారు. అడిగిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మరి నా నేను అంతకుముందు ఏం చేసేదానంటే, ఒక బాబు చనిపోయేటప్పుడు నన్ను కొంచెం తాగమని చెప్పారు. తాగమని చెప్తే ఆ కొంచెం కొంచెం అలాగే ఎక్కువైపోయి బాగా తాగుతూ ఉండేదాన్ని. నా యవ్వనంలో అనేకులను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పేకాట్లు ఆడుతుండేదాన్ని, సినిమాలు చూస్తుండేదాన్ని, అబద్ధాలు, మరి ఇటువంటి జీవితం నాది, భయంకరమైనటువంటి నా జీవితాన్ని మరి జీవితము. అయితే చర్చికి వెళ్ళిన తర్వాత ఆ సహోదరి నన్ను చర్చికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మేము ఆ పాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, తాగుబోతుల కొరకు, విగ్రహారాధకుల కొరకు, పేకాట్లు ఆడేవారి కొరకు అక్కడ వాక్యం చెప్తున్నారు. చెప్తున్నప్పుడు నేను అనుకున్నాను ఈవిడ చెప్పుంటారు అని అనుకున్నాను. ఆ తర్వాత నేను అందరూ కళ్ళు మూసుకుండనే పాస్టర్ గారు చెప్పారు. కళ్ళు మూసుకొని మోకరించున్నాము. మోకరిస్తుండగా నాకు ఒక స్వరం వినపడుతుంది, నువ్వు తాగలేదా, నువ్వు పేకాట్లు ఆడలేదా, నువ్వు సినిమాలు చూడలేదా, భయంకరమైన విగ్రహారాధన చేసావు నువ్వు అని ఒక స్వరం వినపడుతుంటే పాస్టర్ గారు మాట్లాడుతున్నారేమో కళ్ళు విప్పి చూశాను నేను. ఆయన కళ్ళు మూసుకున్నారు, అందరూ కళ్ళు మూసుకున్నారు. అయినా నిజమే కదా అని చెప్పి చాలా ఏడ్చాను ఆ చర్చిలో. ఏడ్చిన తర్వాత ఆయన పాస్టర్ గారు అంటున్నారు, ఈ దేవుడు మాట్లాడే దేవుడు, ఈ దేవుడు స్వస్థపరుస్తాడు, ఈ దేవుడు మరి రోగులకు వైద్యుడు అని చెప్పారు. అయితే ఈ రెండు బాగున్నాయి కానీ దేవుడు మాట్లాడడం అంటే అబద్ధం, నేను ఇక్కడ నుంచి నన్ను అనవసరంగా ఇక్కడికి వచ్చానని చెప్పి నేను లేచి బయటకు వచ్చేస్తుంటే ఆ సహోదరి ఆపి, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఉండండి అన్నారు. మీరుండండి, నేను వెళ్ళిపోతాను అన్నాను. నేను వెళ్ళిపోతానన్న సమయంలో మరి ఆవిడేం చెప్పారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అన్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు అని అంటున్నారు కాబట్టి ఇది అబద్ధం. నేను పది సంవత్సరాల నుంచి నేను ఎన్నో పూజలు చేశాను, ఎంతోమందిని మొక్కాను, డబ్బు బంగారం కూడా పెట్టి అడిగాను, నాతో ఒకసారి మాట్లాడండి అనేసి అడిగాను. కానీ నాతో ఎవ్వరూ మాట్లాడలేదు. ఒక్కసారి మాట్లాడండి అని ఎన్నోసార్లు అడిగాను, కానీ నాకు ఒక్క ఒక్కసారి కూడా నాతో ఎవరూ మాట్లాడలేదు. ఇక్కడికి వస్తే ఇదే మాట వినబడుతుంది కాబట్టి ఇదంతా అబద్ధం, నేను నమ్మనని బయటికి వెళ్ళిపోతుంటే ఆవిడ ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారంటే, మీ ఇంట్లోకి వెళ్ళిపోయి మోకాళ్ళేసి మీరు ప్రార్థన చేయండి, మీరేమేమి తప్పులు చేశారో అవన్నీ కూడా దేవుడి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి, దేవుడు ఒక వారం రోజులు మాట్లాడతారు, మాట్లాడకపోతే మీరు మానేయండి అని చెప్పారు. వారం రోజులు మా మాట్లాడతారంటే గ్యారంటీగా మాట్లాడతారు, నేను చెప్పినట్లుగా మీరు చేస్తే అని చెప్పారు. అప్పుడు నేనేం చేశానంటే, జబ్బుందన్న సంగతి ఆవిడకి తెలియదు. అప్పుడు మోకరించి నేను ప్రతి రాత్రి కూడా కన్నీటితో ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నేను తాగడం, ఈ ప్యాకెట్లాడడం, సినిమాలు చూడడం, అబద్ధాలు, విగ్రహారాధన ఇవన్నీ కూడా నాలో ఉన్నాయి ప్రభా, నన్ను క్షమించు దయతో అని నేను దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాను. ఆ విధంగా నేను చచ్చిపోతానని క్లియర్గా డాక్టర్స్ చెప్పారు కాబట్టి నా బిడ్డలకి ఎవరు చూడరు, దిక్కులేని వాళ్ళు అయిపోతారు అనుకున్నాను. అనుకున్న సమయంలో మరి ఐదో రోజు మధ్యాహ్నం దాకా ఏడుస్తున్నాను. ఏడుస్తుంటే నన్ను బాగు చేస్తారనుకోలేదు, కానీ నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను ఆ విషయం కొరకే నేను అడిగాను. అడిగినప్పుడు ఐదో రోజు మధ్యాహ్నం రెండు గంటలకి పరలోకం తెరవబడ్డం నేను చూస్తున్నాను. ఇంట్లో ఉండగానే ఒక వెలుగు రావడం నేను చూశాను. ఆ వెలుగు వచ్చి వచ్చి నా పొట్ట మీద తగిలింది. పొట్ట మీద తగలగానే నేను అస్సలు నడలేకపోయేదాన్ని. ఒక పది అడుగులు వేస్తే పడుకుండేదాన్ని. మా చెల్లి వంట చేయడానికి నా దగ్గరికి వచ్చింది. అలాంటి సమయంలో మరి ఎప్పుడైతే నాకు ఆ వెలుగు నా పొట్ట మీద కొట్టిందో అప్పుడు నేను అప్పుడు నాకు స్వస్థత వచ్చింది. మరి ఈ పొట్టంతా నొక్కి చూసుకున్నాను. నొక్కి చూసుకుంటప్పుడు నాకు నొప్పి అనేది ఏమీ లేదు. కిందకి పైకి గెంతుతున్నాను, మరి ఏమీ నాకు నొప్పి అనేది లేదు, ఏ బాధ లేదు. ఎంతో సంతోషం నా హృదయంలోకి వచ్చింది. నిజంగా ఈ దేవుణ్ణి, ఇంత గొప్ప దేవుడిని నేను విడిచిపెట్టానా? ఎంతోమంది చెప్తే వినేదాన్ని కాదు. ఎవరైనా క్రైస్తవులు మా ఇంటికి వస్తే నీళ్లు పోసేసేదాన్ని, ఎందుకంటే ఇంట్లోకి వచ్చేస్తారని. అందుకని వాళ్ళు అంటరాని వాళ్ళని అలాగ అనుకొని ఏం చేసేదాన్ని, చాలా మాటలు మాట్లాడుతుండేవాదాన్ని వాళ్ళని. తర్వాత ఆ మాట గుర్తొచ్చి, మీ బిడ్డలతో నేను కలిసి భోజనం చేస్తాను ప్రభువా, నన్ను క్షమించు నాయనా అని అడిగాను. అనే తర్వాత నాకు చాలా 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 అస్సలు ఈ రోగం అనేది నా శరీరంలో అస్సలు లేదు. ఈ దినం వరకు దేవుడు ఆ రోగాన్ని మరలా నా శరీరంలోకి రానివ్వలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఎలాగైతే దేవుడు స్వస్థపరిచాడో ఈ సంగతి రేపు నుంచే నేను చెప్తాను ఇంటింటికి వెళ్ళని. అప్పుడు నేనేం చేశాను, నేనే మా పనులన్నీ నేనే చేసుకునేదాన్ని, చెల్లిని చేయనివ్వలేదు. ఇంకా అక్కడి నుంచి పనులు చేసుకొని ప్రతిరోజు పది గంటలకు పూర్తి చేసుకొని పది నుంచి ఐదు వరకు ఇంటింటికి వెళ్ళి నేను ఈ మాటలు చెప్తుండేదాన్ని. నాకు బైబిల్ గురించి తెలియదు, నాకు వాక్యం తెలియదు, సువార్త అంటే ఏంటో తెలీదు. కానీ నేను అను ఒకటే అనుకున్నాను, ఇంత గొప్ప కార్యం దేవుడు చేశాడు, ఈ సంగతే నేను చెప్తాను, నాకేం తెలియకపోయినా అని పొద్దున్నుంచి పది గంటల వరకు కూడా, ఐదు గంటల వరకు కూడా నేను అందరికీ ఇంటింటికి వెళ్ళి సువార్త చేసేదాన్ని. అలాగా సంవత్సరంన్నర చేస్తున్న సమయంలో మరి మావారు ఏం చేశారంటే అక్కడ నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చేసారు. నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానంటే చాలా దెబ్బలు కొట్టి బయట పెట్టేశారు. పెట్టేసిన తర్వాత రాత్రంతా బయట కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఎలాగైనా వదిలేయాలి, నువ్వు యేసు ప్రభువుని వదిలేస్తేనే నిన్ను నీకు డబ్బులు అవి ఇస్తాను, పిల్లలకి భోజనం నీకు భోజనం, లేకపోతే లేదు అని అన్నారు. ఆ సమయంలో మరి నెలకు వంద రూపాయలు పంపించేవారు. ఆ వంద రూపాయలతోని పిల్లలకే వంట చేసి పెట్టేదాన్ని, నేను తినేదాన్ని కాదు. మరి వచ్చిన రోజు వంద రూపాయలు వచ్చిన రోజునే భోజనం చేసేదాన్ని. అక్కడి నుంచి మరి నాకు భోజనం ఉండేది కాదు. ప్రతిరోజు నడిచి వెళ్ళి సువార్త చేస్తుండేదాన్ని. అక్కడి నుంచి మరి అలాగ సంవత్సరంన్నర వంద రూపాయలు పంపించారు. ఎప్పుడైనా వస్తే పదిహేను వేలు కట్టలు చూపించేవారు. నువ్వు యేసు ప్రభువుని వదిలేస్తే ఈ క్షణంలోనే నీకు డబ్బులు ఇస్తాను, లేకపోతే నేను జీవితాంతం నీకు ఇవ్వనని.
అప్పుడు నేను అనుకున్నాను, యేసు ప్రభు నా ప్రాణాలను కాపాడారు, కొట్టినా తిట్టినా భోజనం లేకపోయినా నేను చనిపోతే పరలోక రాజ్యంలో నేను ఉంటాను, కాబట్టి నేను ఎంత మాత్రం నాకు డబ్బుల కోసం ఒప్పుకోను, ఆకలేస్తే చచ్చిపోతాను కానీ అలా తీర్మానం చేసుకున్నాను. అలాగే అక్కడున్న మామిడికాయలు, జాంకాయలు, పనసతొనలు అలా తిని నేను సంవత్సరంన్నర నేను బ్రతికాను. పిల్లలకి ఆహారం పెట్టి నేను మానేసేదాన్ని. ఆ విధంగా సంవత్సరంన్నర అయ్యాక అర్జెంటుగా నువ్వు వైజాగ్ వెళ్ళిపోమని ప్రభు నాకు స్వరం వినిపించారు. అప్పుడు వైజాగ్ వచ్చేసాను. వైజాగ్ వచ్చేసి నేను బాప్తీసం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చాలా శ్రమలు వచ్చినాయి. చాలా శ్రమలు వచ్చాయంటే మరి చెల్లి కూడా, బంధువురాలు కూడా కొట్టారు నన్ను, చాలా దెబ్బలు కొట్టారు. కొట్టినా సరే ఇంతకుముందు అయితే నేను తిరిగి నేను కొట్టేదాన్ని, కానీ నేను ఏమీ అనలేదు. యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత నేను ఏమీ అనలేదు. ఆ తర్వాత ఎన్నిసార్లు ఆయన కొడుతున్నా నేనేమనేదాన్ని కాదు. ఆ తర్వాత మరి చాలా ఇబ్బందులు ఇక్కడికి వచ్చాక మరి బంధువుల ద్వారా, మరి కుటుంబం ద్వారా, మరి అన్నదమ్ములకు, నా సొంత బంధువుల ద్వారా చాలా ఇబ్బందులు పడవలసి వచ్చింది. మరి ఆ తర్వాత ప్రభు మరి నా నన్ను బలంగా వాడుకోవడం మొదలుపెట్టారు. పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం, మరి తర్వాత విడిపోయిన కుటుంబాలు కలుసుకోవడం, అలాగే ఎయిడ్స్ జబ్బులు పోవడం, క్యాన్సర్లు పోవడం, హార్ట్ అటాక్లు పోవడం, ఈ విధంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నారు. మరి అయినప్పటికీ కూడా డబ్బులు ఇచ్చేవారు కాదు. ఆ పరిస్థితుల్లో బంధువులందరూ వచ్చి మరి కొట్టించడం చేస్తున్నప్పుడు నేను చాలా ఏడ్చాను. చాలా ఏడ్చి మరి ప్రభువా మరి నీ చిత్తమైతే నన్ను తీసుకెళ్ళిపోయి భరించలేకపోతున్నానని చెప్పి కూడా అన్నాను. కానీ నాకు ఏమీ జవాబు రాలేదు. కానీ మూడు సంవత్సరాలు అయిన తర్వాత నేను దేవుడిని వదిలేస్తాను అనుకున్నాను. ఆ సమయంలో ఆ రాత్రిప్పుడు నేను పడుకొని చాలా ఏడుస్తున్నాను. చర్చికి వెళ్ళి వస్తే నాకు దెబ్బలు, మరి ఛార్జీలకి డబ్బులు ఉండే కాదు. పిల్లలు నేను నడిచి వెళ్తుండేవారు. కేవలం ఏ డబ్బులు వచ్చినా సరే పిల్లలు పెంచాలి కదా అని పిల్లల కోసం నేను బ్రతికాను. మరి ఆ తర్వాత మరి మూడు సంవత్సరాలు అయిన తర్వాత నేను ఇంక నేను చర్చికి వెళ్ళను, బొట్టు పెట్టుకుంటాను, మరి తర్వాత ఇంట్లోనే ఉంటాను అనుకున్నాను. అలాగ అనుకొని ఈ బాధ భరించలేకపోతున్నాను నేను, ప్రభా నన్ను మరి నేను మానేస్తానని అనుకున్నాను. ఆ రాత్రి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బంధువుల ద్వారా చాలా శ్రమలు వచ్చినాయి. మరి మా వాళ్ళు అయితే అన్నారు, డబ్బు లేదు కదా అందుకేనా నువ్వు ఇలా బాధపడుతున్నావు, మేము ఇల్లు కట్టిస్తాం, డబ్బులు ఇస్తాం, తర్వాత మీ పిల్లల్ని చదివిస్తాం, ఇవన్నీ చేస్తాం, ఆ దేవుడిని వదిలేయమని చెప్పారు. అయితే నేను అన్నాను, నాకు మరలా వదిలేస్తే నాకు క్యాన్సర్ వచ్చింది, నన్ను నేను మరలా చనిపోతాను, నేను చనిపోవడం మాత్రం తప్పదు, ఎందుకంటే దేవుడు నన్ను బాగు చేశాడు కాబట్టి నేను దేవుడిని విడిచిపెట్టనని వాళ్ళు చెప్పాను. కానీ నా మనసులోకి వచ్చింది, చుట్టుపక్కల మరి రోడ్డు మీదకి వెళ్ళిపోయినా ఎవరైనా సరే వచ్చి తిట్టడమే వాళ్ళ పని. ఈ పరిస్థితుల్లో వదిలేస్తాను అనుకున్నాను. అప్పుడు ఆ రాత్రి మూడు గంటలకి నేను ఎప్పుడు విజ్ఞాపన చేసుకోవడం అలవాటు, మూడు నుంచి ఐదు వరకు. ఆ రాత్రి సమయంలో పరలోకం తెరవబడడం, మెట్లు మా ఇంట్లోకి వచ్చినాయి. మా ఇంట్లోకి మెట్లు వచ్చి ప్రభువు దిగుతుండడం నేను చూశాను. చూసిన తర్వాత ఆయన మాట చెప్తున్నారు, నా కుమార్తె నా కుమార్తె అని ఆయన మాట్లాడారు. దగ్గరికి వచ్చి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయన మాట చెప్తున్నారు, యెహోవా ప్రత్యక్షం ఆయన ఆయన తీర్పు తీర్చబోతున్నాడు, బాధపరచబడి వారి నిరీక్షణాస్పదం ఎన్నటికీ నశించదు, దరిద్రులు నిత్యం మరువబడరమ్మా అని చెప్పారు. ఈ వాక్యం ఎక్కడుంది ప్రభా అనేసి నేను అడిగాను. అడిగితే కీర్తనలు తొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు అని చెప్పారు. నేను ఆయన మాట్లాడుతుండగానే అక్కడ బైబిల్ చూసి చూసుకున్నాను, అక్కడ ఉన్నాయి ఆ మాటలు. మరి ఉన్న తర్వాత ఆయాసంగా వెళ్ళిపోతుంటే నేనేం చేశాను, నా తండ్రి నువ్వు ఆయాసంగా వెళ్ళిపోతున్నావని నేను అడిగాను. అడిగినప్పుడు, అమ్మ రాత్రి నువ్వు నేను చర్చికి వెళ్ళను అన్నావు కదా, నేను ఎవరికి చెప్పనన్నావు కదా, నేను ఇంట్లోనే ఉంటాను అన్నావు కదా, నాకు అందుకు ఆయాసంగా ఉందమ్మా అని చెప్పారు. అప్పుడు మోకరించి ప్రార్థన చేసి, చనిపోతే నీ కొరకు చనిపోతాను కానీ మరలా నేను తిరిగి వెనక్కి వెళ్ళను ప్రభు అని ప్రభుతో చెప్పాను. నిజంగా అక్కడి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నా శరీరం నుంచి రక్తం కారినంటే దెబ్బలు కొట్టేవారు. ఎవరూ నన్ను ప్రేమించేవారు కాదు. మా ఇంటికి వెళ్తే ఆ దేవుడిని వదిలేమనేవారు, ఇంటికి వస్తే ఈయన దేవుడిని వదిలేమనేవారు. మరి మా కుటుంబీకులు కూడా దేవుడిని వదిలి అతను అలా చేయడని అనేవారు. దేవుడిని వదిలేస్తే నేను చనిపోతాను తప్పకుండా, నా పిల్లలు మాత్రం అనాథలు అయిపోతారని అనుకున్నాను అనుకున్నాను మరి దీనికి ముందు బాధలు భరించలేక ఒకసారి ఎలకల మందు తీసుకొచ్చాను చనిపోదామని. ముగ్గురు పిల్లలు వచ్చి అమ్మ అన్నం పెట్టు అని అడిగారు. ఈ పిల్లల్లాగే నా పిల్లలు బ్రతుకు అయిపోతుంది, నేను చావకూడదను ఎలకల మందు మా పారేశాను. మరి కొన్ని రోజులు అయ్యాక ఇంకా బాధలు ఎక్కువైపోతుంది. అప్పుడు మాత్రలు అడిగితే వాళ్ళు ఇవ్వరు కాబట్టి కొట్టు కొట్టుకు వెళ్ళి నాకు నిద్ర రావట్లేదని ఒక మాత్ర ఇవ్వండి అని ప్రతి కొట్టు దగ్గర నుంచి కొన్ని మాత్రలు నిద్ర మాత్రలు తీసుకొచ్చాను. వేసేసుకుని ఎలాగైనా చచ్చిపోతానని. మరలా అలాగే ముగ్గురు పిల్లలు మరలా వచ్చేవారు. ముగ్గురు పిల్లలు వస్తే అమ్మ పిల్లలు చనిపోతారు, నేను కానీ చనిపోతే నేను బ్రతుకుంటే ఆకలితో నుండైనా పిల్లలు పెంచుకుంటాను నేను. ఆ మాత్ర కూడా పారేసాను. దేవుడు అలాగ నన్ను ఎక్కడికక్కడ కాపాడుతూనే ఉన్నాడు. ఆ విధంగా పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత ఒకరోజు మరి ప్రభు మీ మీ ఇతన్ని నేను చంపేస్తున్నానని చెప్పారు, చనిపోతానని చెప్పారు. చనిపోతానని చెప్తే నేను చాలా ఏడ్చాను. చాలా ఏడ్చి నువ్వు క్షమించొద్దని కూడా చెప్పారు. ఇప్పుడు దాకా నువ్వు క్షమిస్తున్నావు కానీ క్షమించొద్దని చెప్పారు.
చెప్పిన తర్వాత బైబిల్ అంతా క్షమాపణ కదా నాయనా అనేసి అడిగితే ఆయన అన్నారు, అమ్మ బైబిల్ అంతా క్షమించమనే ఉంది నిజమే, కానీ ఈయన ఫరోలా అంటాడు, ఇన్ని కార్యాలు చూస్తున్నాడు కానీ నా నామానికి ఎంతో అవమానపరుస్తున్నాడు, పలానా రోజు చనిపోతాడు ఈయన అని నాకు చెప్పారు. అలాగనే ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవు, పిల్లలు ముగ్గురున్నారు, బంధువులు అందరూ వచ్చారు. వాళ్ళందరూ వచ్చి చెప్పా చేయకుండా అందరూ వెళ్ళిపోయారు. పిల్లలు నేను మిగిలిపోయాం. ఎలా బ్రతుకుతాను, డబ్బు లేదు, విలువైన వస్తువు కూడా లేదు. చాలా ఏడ్చి ప్రార్థన చేశాను, చాలా కన్నీరు కార్చి ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే ఒక స్వరం నాకు వినబడది, నిరాధారులకి యెహోవా ఆధారం అని వినబడది. అయితే నన్ను దీవించు ప్రభా అని ప్రార్థన చేశాను. ఆ దినం నుంచి దీవించడం మొదలుపెట్టాడు దేవుడు, మొదలుపెట్టారు. ఆ తర్వాత పిల్లలు చిన్నోళ్ళు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. ఆ తర్వాత చదివిద్దాం అనుకున్నాం. చిన్నపిల్లలు చాలా ఏడుస్తూ ఉండేదాన్ని. అక్కడి నుంచి దేవుడు నన్ను వాడుకోవడం, దేవుడు నాకు అప్పుడు నాకు దర్శనాన్ని చూపించారు. మరి దర్శ పరలోకం అనేక సార్లు ఆ కష్టాల్లో శ్రమల్లో తీసుకెళ్ళేవారు. నాకు రొట్టె ఇచ్చేవారు, అలాగే ద్రాక్షారసం ఇచ్చేవారు. అదంతా చూస్తూ అక్కడే ఉండిపోవాలని ఆశ పుట్టేది. అమ్మ నీ పని ఉంది ఇంకా అంటుండేవారు. అలాగే అని అనుకుని వచ్చేసారు. వచ్చిన తర్వాత నేను చూస్తుండగా దేవుడు నేను ప్రార్థనలు ఉంటప్పుడు నాకు చూపిస్తుండేవారు పరలోక దర్శనాన్ని. అదే సమయంలో నీకు చర్చిస్తానమ్మా, మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టిస్తాను నేను, నీ నీకు సేవ సేవనిస్తున్నాను నేను ఇలాగని చెప్పి దేవుడు నాతో వాడుకున్నారు. అప్పుడైతే నేను అద్దింట్లో ఉంటున్నాను. మరి అలాగనే దేవుడు ఇప్పుడు మూడు అంతస్తుల బిల్డింగ్ ఇచ్చారు దేవుడు. మరి పిల్లలకి వివాహం చేశాను, వాళ్ళ జీవితాలు వాళ్ళు బ్రతుకుతున్నారు. నేను మా చిన్న పాప సేవ చేస్తున్నాము. దేవుడు ఇప్పుడు కూడా నన్ను విడిచిపెట్టలేదు. అనేక సార్లు ఆయన స్వరాన్ని వినిపించారు. చాలా దెబ్బలు రోడ్డు మీద కొడితే నేను చనిపోదాం అనుకున్నాను. ఇంటికొచ్చి అనుకో నేను హిందువులో కలిసిపోతానని ఎప్పుడూ ఎక్కువగా భయం ఉండేది నాకు. మరలా నేను నరకానికి వెళ్ళకూడదు, అయ్యా కళ్ళతో నేను చూశాను, నాకు ఆ భాగ్యం ఉండదా అని చెప్పి నేను చాలా ఏడుస్తుంటే పెద్ద నోరెట్టి ఏడ్చాను. నువ్వు ఇప్పుడు చెప్పాలి నాతోటి, నాకు బైబిల్లోని వాక్యమే కాదు నువ్వు మాట్లాడాలి నాతోటని రెండు గంటలు ఏడ్చా. రెండు గంటలు ఏడిస్తే అప్పుడు ఒక స్వరం వినబడది, నిన్నెన్నడూ విడువను ఎడబాయనని. ఆ వాక్యం ఎక్కడుందని అడిగితే హెబ్రీలు పదమూడో అధ్యాయం ఐదో వచనంలో ఉందని ప్రభు చెప్పారు. నేను చూసుకున్నాను. చూసుకున్న తర్వాత నేను చాలా సంతోషించాను. ఇంకెప్పుడు నేను హిందువురాలని అవ్వను తిరిగి అని ఈ మాటతో ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిన తర్వాత మరలా ఇంట్లోకి వెళ్ళి పిల్లలకి అందరికీ వంట చేసి పెట్టాను.
ఆ విధంగా దేవుడు నన్ను ఇది ఆ విధంగా నన్ను బలంగా వాడుకుంటున్నారు దేవుడు. మరి ఎన్నో మేలు చేస్తున్నారు. ఈ దినానికి మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడబట్టే, ఆయన తోడుండబట్టే నేను బ్రతుకుతున్నాను. కానీ నా మంచితనం, నా గొప్పతనం కాదు. అయితే నా ఆశ ఏంటంటే, నాలా చితికిపోయిన బ్రతుకులు ఎంతోమంది ఉన్నారు. కొంతమందిని రక్షణలో నడిపించుకోవాలని ఆశపడి రోజూ ప్రార్థన చేస్తున్నాను. అలాగే దేవుని నామంలో నాలాంటి వాళ్ళని కొంతమంది తీసుకొచ్చి పెంచి నేను వారిని రక్షణలో నడిపించుకున్నాను. ఆ విధంగా చాలామంది ప్రభు నామంలో ప్రభు రక్షించుకున్నారు. అనేక మంది రక్షణ పొందారు. మరి నా చిన్న బిడ్డ నేను కూడా మరి పరిచర్య చేస్తున్నాము. సంఘంలో ఉన్న వాళ్ళు కూడా నన్ను ఒక తల్లిలాగా భావిస్తూ నాకెంతో హెల్ప్ చేస్తున్నారు, సాయం చేస్తున్నారు వాళ్ళు కూడా. ఈ విధంగా నాకు దేవుడు ఎన్నో మేలు చేస్తున్నారు. ఇంకా ఆయన చాలాసార్లు ఆయన స్వరం ఇచ్చి మాట్లాడారు. ఈ ద్రాక్షవల్లి అనే పాటలో ఆయన స్వరమే ఆయన ఏదైతే వినిపించారో అదే పాటగా చేసి నేను పాడానండి ద్రాక్షవల్లి అనే పాట. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. నీలా ఫలించాలని, నీలా జీవించాలని, నీలా ఫలించాలని, నీలా జీవించాలని. ఇదే నా ఆశ, ఇదే నా ధ్యాస, ఇదే నా ఆశ, ఇదే నా ధ్యాస. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. నిరాధారమైన నా జీవితానికి ఆధారం నీవయ్యావయ్యా. నిరాధారమైన నా జీవితానికి ఆధారం నీవయ్యావయ్యా. నిన్నెన్నడు విడువను ఎడబాయననీనా. వాగ్దానం ఇచ్చావయ్యా, వాగ్దానం ఇచ్చావయ్యా. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. చితికిన బ్రతుకులో పగిలిన గుండెలో నీ వెలుగును పంపించావయ్యా. చితికిన బ్రతుకులో పగిలిన గుండెలో నీ వెలుగును పంపించావయ్యా. నీ సాక్షిగా నేనుండాలయ్యా, సాక్షిగా నేనుండాలయ్యా. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. నీలా ఫలించాలని, నీలా జీవించాలని, నీలా ఫలించాలని, నీలా జీవించాలని. ఇదే నా ఆశ, ఇదే నా ధ్యాస, ఇదే నా ఆశ, ఇదే నా ధ్యాస. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను. ద్రాక్షవల్లివు నీవు, నీలో తీగను నేను.
మరి దేవుడు ఇంకా నన్ను బలంగా వాడుకుంటానని చెప్పారు. అనేకమైన అనా అనారోగ్యాలు వచ్చినాయి ఈ మధ్యలో. మరి ఐదు ఆపరేషన్లు అయ్యాయి. నేనైతే అనుకుండేదాన్ని చనిపోతానేమో అని, కానీ దేవుడు నన్ను చంపలేదు. దేవుడు ఇంకా వాగ్దానం ఇచ్చారు, నా జనుల ఆయుష్ వృక్షాయుష్మంతని అగునని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఇచ్చినట్లుగానే అనేకమైన బలహీనతల నుంచి దేవుడు నన్ను విడిపిస్తున్నాడు. ఇంకా చాలా సాక్ష్యం ఉంది, మరి చెప్తే మూడు రోజులు నాలుగు రోజులు కూడా చాలదు. అన్ని మేలు చేశాడు దేవుడు నా జీవితంలో, అన్ని కార్యాలు చేశాడు. ప్రార్థన చేసుకుందామండి. అందరు కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడతారని ఆశపడుతున్నాం. మా జీవితాల్లో చేసిన అద్భుతాలు వారి జీవితాల్లో చేయాలని ఆశపడుతున్నాం. జీవాధిపతి మీకు వందనాలు. చూస్తున్న ప్రతి బిడ్డల్ని దీవించండి, మీరే సహాయం చేయండి, నన్ను స్వస్థపరచండి, ఆరోగ్యాలు దయచేయండి, రక్షణ ఇవ్వండి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
సో వచ్చే వారం ఇదే సమయానికి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Praise Lord.